Welcome to A P Today News. Alluri జిల్లా అరకులోయ అరకు వ్యాలీలో అక్రమ కట్టడాలు ఆపాలి. పర్యాటక ప్రాంతమైన అరకులో విచ్చలవిడిగా కొనసాగుతున్న అక్రమ కట్టడాలు తక్షణ ఆపాలని గిరిజన జేఏసీ నాయకులు ఈ రోజు డిమాండ్ చేశారు. అధికారులు యథేచ్ఛగా లంచాలు దండుకుంటూ అక్రమ కట్టడాలకు మద్దతిస్తున్నారని జేఏసీ నాయకులు రామారావు దొర తెలిపారు. స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్ కార్యాలయం వద్ద ఒక వ్యాపారి నిర్మిస్తున్న భవనం విషయమై అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉండడంతో గిరిజన జేఏసీ ఈరోజు అరకులో ర్యాలీ నిర్వహించింది. ఈ ప్రాంతం ఐదవ షెడ్యూల్లో ఉన్న ప్రత్యేకమైన భూభాగమని, ఇక్కడ భూములు, ఉద్యోగాల జోలికి ఎవరు వచ్చినా సహించేది లేదని రామారావు దొర హెచ్చరించారు. ప్రజల అధికారాన్ని చేతిలో తీసుకుంటే ప్రభుత్వం ఏం చేయగలరని ఆయన ప్రశ్నించారు. ఈ ప్రాంతంలో ఐఏఎస్, ఐపీఎస్ గా పనిచేసిన వారు కూడా బినామీ పేర్లపై భూములు కొనుక్కుంటున్నారని ఆయన ఆరోపించారు. అనంతరం బహిరంగ సభ నిర్వహించి ఎంఆర్ఓకు ఇచ్చేందుకు నిర్ణయించిన మెమోరాండంను తగలబెట్టారు. తక్షణ అరకులో నిర్మిస్తున్న భవనాన్ని కూల్చివేయకపోతే ప్రత్యక్ష చర్యకు దిగుతామని జేఏసీ నాయకులు హెచ్చరించారు.
చెప్తున్నాం, మీరు ఇంతవరకు నాన్ ట్రైబల్స్ కూడా మీకు చాలా ఆదరిస్తున్నాం, ఆదరించి మీకు ఇక్కడ బ్రతకనిస్తున్నాం. మీరు చేస్తున్నటువంటి ద్రోహం ఏమిటి? విలేకరులు వచ్చేడు మంది ఉన్నారు ఇక్కడ, ఒక్క వార్త రాయలేదు. కాపుగంటి కృష్ణారావు పేరు మీద ఒక్క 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 రిపో ఒక్క వార్త రాయడానికి ఏమైంది? నాన్ ట్రైబల్స్ రాయవద్దు, ట్రైబల్స్ రాయవద్దా? ట్రైబల్ రిపోర్టర్స్ రాయవద్దా? మీరు దేనికి ఆశపడ్డారు? మీరు డబ్బులు తీసుకున్నారా లేదంటే బెదిరించారా చెప్పండి. బెదిరిస్తే చెప్పండి, వాడికి వెళ్ళి ఇప్పుడైనా తగుసరికి ఎత్తుకెళ్ళి మేము చంపేయాలంటే మాకేమైనా పెద్ద విచిత్రమా అంటాను మా ఊర్లో. చెప్పండి, ఈ రోజు మాకు ఎందుకు అడ్డు అడ్డుపడితే ఇక్కడ రోడ్డు మీదకి వచ్చినటువంటి వాళ్ళకి అడ్డుపడితే మీరు మేమేమైనా చేయదలుచుకుంటే మీరు అడ్డుకోగలరా అంటాను. మీరు దొంగన కొడుకులకి అందరికీ కూడా అవినీతి పరులకి ఈ రోజు సలిజమల వెంకటేశ్వర్లు ఐఏఎస్ ఆఫీసర్లు ఇక్కడ సబ్ కలెక్టర్ గా పిఓగా చేసినటువంటి వాడికి ఇక్కడ వందలాది ఎకరాలు ఏజెన్సీలో భూమి ఎందుకు ఏ ఎవరి పేరు మీద ఉన్నదో ఈ ఐఏఎస్ ఆఫీసర్లు తెలియదా? వాడికి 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 మీరు సరిగా తీసుకోరా ప్రభుత్వం? లోతేటి శివశంకర్ మీద పేరు మీద ఉన్నటువంటి భూములు ఎన్ని ఉన్నాయో మాకు తెలియదా? మీకు తెలియదా? శరత్ పేరు మీద పిఓగా పనిచేసినటువంటి శరత్ పిఓ మీద పిఓ పేరుతో ఇక్కడ భూములు లేవా? ఉన్నదా లేదా? ఏ ఎక్కడి నుంచో దొంగన కొడుకు వచ్చి ఇక్కడ కుమారప్ప పేర్ల మీద వందల ఎకరాలు ఉన్నదా లేదా?
ఏ ఒక బోగస్ నా కొడుకు దొంగ సర్టిఫికేట్ పెట్టుకున్నటువంటి ఎవరయ్యా కర్రీ ప్రభాకర్, వాడి పేరు మీద ఇక్కడ భూములు ఉన్నాయా లేదా? ఇంతమంది పేర్లు పేర్లతో మీకు ఎలాగా దొంగ ఎల్పీసీలు ఎట్లా ఇచ్చారు మీరు చెప్పండి.
మేము ఇక్కడ ర్యాలీ చేసి మా నిరసన తెలియాలనేది ప్రధాన ఉద్దేశం. ఈ ర్యాలీ యొక్క ముద్దే ముఖ్య ఉద్దేశం కూడా ఇక్కడ అరకులోయ తహసీల్దార్ ఆఫీస్ పక్కన కాపుగంటి కృష్ణారావు అనే నాన్ ట్రైబ్ తన పేరిట, తన కుటుంబ సభ్యుల పేరిట, తన బంధువుల పేరిట సుమారుగా ఒక పది ఇళ్ళు ఆల్రెడీ ఉన్నాయి. ఉంటుండగానే మళ్ళీ ఎంఆర్ఓ తహసీల్దార్ ఆఫీస్ పక్కన ఒక నలభై సెంట్లు ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్థలాన్ని ఆక్రమించేసి నిర్మాణాలు చేపడుతూ ఉన్నారు. గత పది రోజుల కిందటే ఇది ప్రభుత్వ భూమి కదా, ప్రభుత్వము మీరు కాపాడాలి, మరి తహసీల్దార్ ఆఫీస్ ముందుగానే నిర్మి అక్రమంగా కడుతున్నప్పుడు మీరెందుకు చూస్తున్నారు ఏ అని చెప్పేసి అంటే వాళ్ళు ఒక డైరెక్షన్ ఇచ్చారు. శనివారం రోజు సెంటరింగ్ వేసి ఆదివారం రోజు స్లాబ్ వేసి అది పూర్తి చేసేయండి, తర్వాత మేము చూసుకుంటాము, ఆ రోజు మేము సెలవులో ఉంటాం కాబట్టి ఎవరు చెప్పినా స్పందించారని చెప్పేసి వాళ్ళే డైరెక్షన్ ఇవ్వడంతో ఆ డైరెక్షన్ ప్రకారం ఆయన చేయడం చేపట్టడం జరిగింది. దాన్ని ఈరోజు అంచెలంచెలుగా తహసీల్దార్ నుంచి, పిఓ నుంచి, లేదా మళ్ళీ కలెక్టర్ గారి నుంచి అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఎస్టీ నేషనల్ ఎస్టీ కమిషన్ మెంబర్కి కూడా మేము ఈ విషయాన్ని తెలియజేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా దీనిని రిమూవ్ చేసేయమని చెప్పేసి మా ముందే అధికారులందరూ చెప్పారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ దాన్ని కనీసం పట్టించుకోలేదు. కాకుండా ఆయనకి లేనిపోని డైరెక్షన్స్ అంతా ఇస్తున్నారు. కనుక ఆయనకి సంబంధించి భూమి ఎన్ని ఇల్లులు ఉన్నాయో అవన్నీ కూడా మేము వివరాలంతా కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇచ్చినా కూడా ఇప్పుడు వరకు ఏ విధమైనటువంటి చర్యలు కానీ ఏమి తీసుకోలేదు. ఇది ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతము, రాజ్యాంగబద్ధంగా మేమేం మేమేం సంపూర్ణమైనటువంటి హక్కులు ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా వన్ ఆఫ్ సెవెంటీ అనేది చాలా పవర్ఫుల్ చట్టం. ఈ ప్రాంతంలో భూములు non tribal to non tribal కూడా అమ్ముకునేటటువంటి పరిస్థితి లేదు. అలాంటి చట్టం ఉండి ఉండగానే ఆ చట్టాలకు లోబడి పనిచేయాలని చెప్పేసి అంటే ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ కానీ ఈ రెవెన్యూ సిబ్బంది కానీ వీళ్ళందరూ కూడా నాన్ ట్రైబల్స్ దగ్గర వాళ్ళ దగ్గర దొంగ ఎల్పీసీల కోసం డబ్బులు తీసుకొని దొంగ ఎల్పీసీలు ఇస్తున్నారు. అటువంటి ఆఫీసర్లను ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాంతాల్లోకి నియమించకూడదు అనేటటువంటిది మా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ ఎవరైతే తహసీల్దారు అలాగే డీటీ వీళ్ళిద్దరి మీద శాఖపరమైనటువంటి చర్యలే కాకుండా ఆ ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలి, క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయాలి. ఇది చేయాలి. ఇది అటువంటి బిల్డింగ్ వెంటనే తొలగించాలి, అదంతా రిమూవ్ డిమాలిష్ చేసేయాలి. అది చేయకపోతే మేమే ఖచ్చితంగా ఆదివాసీ జేఏసీ మేమే చేస్తాం.
ఇది మేము పక్కగా చెప్తున్నాం. మేము పత్రికా ముఖంగా అందరి ముఖంగా మైకులో కూడా అందరికీ చెప్పాము. ఇది ఇదే విషయాన్ని మేము చెప్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ ప్రధానంగా ఇక్కడ ఐటీడీఏ ఆఫీసులో ఐఏఎస్ ఆఫీసర్లుగా పనిచేసినటువంటి లోతేటి శివశంకర్ కానీ, అలాగే సలిజామాల వెంకటేశ్వర్లు కానీ, శరత్ కానీ వాళ్ళందరి పేర్ల మీద ఇక్కడ బినామీ పేర్లతో వందలాది ఎకరాలు వీళ్ళు కొనుక్కొని ఉన్నారు. ఈ కనిపిస్తున్నటువంటిది వీళ్ళు ముగ్గురే కానీ చాలామంది చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, సినీ రంగ ప్రముఖులు, రాజకీయ నాయకులు, చోటా మోటా నాయకులు అందరు కూడా అందరు కూడా ఇక్కడ నాన్ ట్రైబల్స్ భూములు బినామీ పేర్లతోనో దేనితోనో మొత్తానికి వాళ్ళు తీసుకొని ఉండడం జరిగింది. అది బయటకు తీయాలి. చట్టాన్ని రక్షించాల్సినటువంటి ఆఫీసర్లు ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఆఫీసర్ ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. లేకపోతే ఇక్కడ విశాఖపట్నం, ఉమ్మడి విశాఖపట్నం జిల్లా ఉండేటప్పుడు విశాఖ అలాగే సబ్ కలెక్టర్గా ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఇక్కడ పెడుతున్నారు. ఎందుకు? ఇది ప్రత్యేకమైనటువంటి ప్రాంతము. ఈ ప్రాంతము ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగము. దీన్ని భూములు కాపాడడం, ఇక్కడ ఆదివాసులకి జీవన విధానానికి ఏ విధంగా విఘాతం కలగకుండా చేయాలనేటటువంటి ప్రధానమైన ఉద్దేశం రాజ్యాంగం యొక్క ఉద్దేశం. దానిని అమలు చేయమంటున్నాం. ఏ ఈరోజు జీ మా దొంగ ఎస్టీ సర్టిఫికేట్లు ఏ తహసీల్దార్లు అందరు కుమ్మక్క ఈ రోజు ఇచ్చినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి వేలాది దొంగ సర్టిఫికేట్లతో మా ఉద్యోగాలు పోయింది. దాన్ని మేము అడుగుతున్నాం. దాన్ని మేము చేస్తూ ఏదైనా నిరసన చేస్తే నాయకుల జేఏసీ నాయకుల ఇంటి చుట్టూ, ఉద్యోగ సంఘాల నాయకుల ఇంటి చుట్టూ పోలీసులు లాగా పికెటింగ్ పెట్టి ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి వస్తుంది. కనుక దీనిని మేము మరి ఆ కలెక్టర్ గారు ఆయనే చొరవ తీసుకొని అది ఇమీడియట్లీగా రిమూవ్ చేయాలి. చేయకపోతే ఖచ్చితంగా మేము ఏజెన్సీ మొత్తం కలిపి మేము ఓ కలెక్టరేట్ని ముట్టడించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
జాయింట్ యాక్షన్ కమిటీ Araku వ్యాలీ మండల కన్వీ కో కన్వీనర్ని. ఈరోజు ఇరవై ఐదు తారీఖు మరి అక్రమ కట్టాల కోసము గత పది రోజుల నుంచి మరి పై ఉన్నతాధికారులకి మేము మెమోరాండం ఇచ్చినా ఎలాంటి చర్య తీసుకోకలే లేనందున ఈరోజు బహిరంగంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనులతో చైతన్యం చేసి ఈరోజు అక్రమ కట్టడాలు కూల్చివేయాలని, అలాగే మరి ఇక్కడ రెవెన్యూ యంత్రాంగము ఆ గిరిజనులకు అన్యాయం చేస్తుంది కాబట్టి మరి వాళ్ళపై కూడాను ఇక్కడ ఉన్నటువంటి చట్టాలు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వాళ్ళపై చర్య తీసుకున్నంత వరకు మా యొక్క ఈ ఉద్యమం ఆగదని మేము ఈ సభాముఖంగా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.
బాబు ఆదివాసీ జేఏసీ రాష్ట్ర వైస్ చైర్మన్ని. హైదరాబాద్లో హైడ్రా వంటి సంస్థ ఈరోజు హైదరాబాద్లో పూర్తిగా అక్రమ నిర్మాణాలు తొలగిస్తూ ఉన్నారు. మరి ఆదివాసీ ప్రాంతాల్లో ఇలాంటి చట్టం తీసుకొచ్చి ఎందుకు అక్రమ నిర్మాణాల్ని తొలగించకూడదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
అలాగే ఈరోజు మేము ఈ మెమోరాండాన్ని ఎందుకు తగలబెట్టామంటే అధికారులు, అవినీతి అధికారులు సరిగ్గా పనిచేయకపోవడం వలన వాళ్ళకి ఇచ్చిన వృధా అని చెప్పేసి ఈరోజు మేము ఈ మెమోరాన్ని తగలబెట్టడం జరిగింది.